హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం mahindra XUV 500 cars అయితే 3 కార్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. సేలింగ్కి చూసుకున్నట్లయితే ఈ 3 కార్లు కూడా ఢిల్లీలో అయితే ఉన్నాయండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్షియల్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి ఎత్తుకైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఇచ్చి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. బైపాస్ రోడ్లో వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కన అయితే ఉందండి. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ 3 కార్లు కూడా ఢిల్లీలో అయితే ఉన్నాయండి. జనరేషన్ 3 టైప్ 3 వర్షన్స్ అండి. 3 కార్లు కూడా, 2 W11, ఒకటి ఆటోమేటిక్, ఒకటి మాన్యువల్, ఒకటి W7 అండి. ఇది మాన్యువల్ అండి. ఈ 3 కార్లు అయితే ఢిల్లీలో అయితే ఉన్నాయి. మొదటిగా చూసుకున్నట్లయితే mahindra XUV 500, mahindra XUV 500 W7 variant అండి. మోడల్ 2019 మోడల్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 57,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, diesel car, manual gears అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే 40% టైర్స్ అయితే ఉన్నాయి. 4 టైర్స్ కూడా 50 నుంచి 60% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని చూసుకున్నట్లయితే ఈ కారు స్టెప్ని 100కు 100% అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ రెండు చూసుకున్నట్లయితే mahindra XUV 500 W11 variants అండి. ఇది చూసుకున్నట్లయితే రెడ్ కలర్ ఆటోమేటిక్ కారు. ఆ కారు చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ ఉన్నటువంటి కార్ అండి. ఈ రెండు కూడా 2019 కార్లు అండి. రెండు కూడా ఫస్ట్ ఓనర్స్ అయితే ఉన్నారండి. కండిషన్ విషయంలో 3 కార్ల ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. 3 కార్ల గేర్ బాక్స్ పర్ఫెక్ట్గా ఉంది. సస్పెన్షన్ నుంచి 3 కార్లకు ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 3 కార్ల ఎలక్ట్రికల్ కంప్లైంట్లు అయితే ఏం లేవండి. అలాగే ఈ కారు కానీ అలాగే ఆ లాస్ట్ కారు రెండు ఇటు కార్ల టైర్స్ చూసుకున్నట్లయితే 50 నుంచి 60% టైర్స్ అయితే ఉన్నాయి. ఈ కారు టైర్స్ 80 నుంచి 90% 4 టైర్స్ అయితే ఉన్నాయి. 3 కార్లకు కూడా స్టెప్ని అన్యూజ్ అండి. 3 కార్ల ఏసీ వర్కింగ్లో ఉన్నాయి. రియర్ ఏసీ వెన్స్లో కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు 3 కార్స్ కూడా. అలాగే పవర్ విండోస్ అన్నీ కూడా వర్కింగ్లో ఉన్నాయి అన్ని కార్లకు కూడా. అలాగే 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 3 కార్లకు కూడా 2 2 కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. 3 కార్లకు కూడా పుష్ స్టార్ట్ బటన్స్ అయితే వస్తాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ వర్కింగ్లో ఉంది 3 కార్లకు కూడా. అలాగే మ్యూజిక్ సిస్టమ్ 3 కార్లకు వర్కింగ్లో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్, 2 కీస్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా 8 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ ఆ చివరి 2 కార్లకు అయితే వస్తాయి, ఈ కార్కి అయితే రావండి. కారు బాడీ పరంగా 3 కార్లు కూడా నాన్ యాక్సిడెంట్ కార్లు అండి. ఆ 2 కార్లకు సన్ రూఫ్లు ఉన్నాయి. సన్ రూఫ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కారు ధర విషయంలో చూసుకున్నట్లయితే 3 కార్లు కూడా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి వైట్ కలరు, ఒకటి రెడ్ కలరు, ఒకటి బ్రౌన్ కలర్ అండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో 8,35,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు వచ్చేసి ఢిల్లీలో 10,10,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. 2019 కారు ఇది, 2019 W7. ఇది వచ్చేసి 8,35,000 రూపాయలు బార్గెనింగ్ ఉంది. ఇది W11 automatic. ఇది చూసుకున్నట్లయితే 10,10,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు వచ్చేసి 48,000 కిలోమీటర్లు తిరిగింది. ఈ కారు వచ్చేసి 2018 W11 అండి. ఈ కారు వచ్చేసి 48,000 కిలోమీటర్లు తిరిగింది. ఈ కారు ధర 9,45,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. 9,45,000 రూపాయలు బార్గెనింగ్ ఉంది, 18 W11. అలాగే ఈ కారు వచ్చేసి W11 19 automatic car. ఇది వచ్చేసి 10,10,000 రూపాయలు, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. W7 white colour. ఈ కారు వచ్చేసి ధర చూసుకున్నట్లయితే 8,35,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి మూడు కార్లు కూడా సింపుల్గా చూపిస్తాను, చూడొచ్చండి. కార్స్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా మూడు కార్లు కూడా నాన్ యాక్సిడెంట్ కార్లు అండి. వైట్ కలర్ చూడొచ్చు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉంటాయి. మూడు కార్లకు కూడా అయితే కామన్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50 నుంచి 60% వైట్ కలర్ కారుకి టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి, చూడొచ్చు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Audio controls, cruise controls, voice command controls ఉంటాయి, చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కార్ అండి. వైట్ కలర్ కార్ వచ్చేసి రేటు చూసుకున్నట్లయితే 8,35,000 రూపాయల బార్గెనింగ్ ఉంది. రెడ్ కలర్ చూసుకున్నట్లయితే చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే 80-90% నాలుగు టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి, చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చండి. ఫ్రంట్ బానెట్ కానీ, హెడ్ ల్యాంప్స్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ 80-90% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ చూడొచ్చు. ఆటోమేటిక్ కార్ అండి. 8 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉంటాయి. సీట్ కవర్స్ 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి ఈ కారుకి చూసుకున్నట్లయితే చూడొచ్చు. వైట్ కలర్ కారుకి చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్సే ఉంటాయి. ఈ కారు చూసుకున్నట్లయితే ధర W11 automatic car 10,10,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, W11 2018 car, 48,000 కిలోమీటర్లు తిరిగింది. నా టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 50% టైర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి, చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మూడు కార్లు కూడా నాన్ యాక్సిడెంట్ కార్స్ అండి, చూడొచ్చు. చాలా నీట్గా అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. కార్లు చాలా నీట్గా అయితే ఉన్నాయి. భయ్యా బానెట్ కోరు బానెట్ చూడొచ్చండి. సేఫ్టీ పరంగా 8 air bags, ABS, reverse camera, reverse parking sensors, sun roof ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. యాప్రాన్స్ చూడొచ్చండి. రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఇంజన్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే బానెట్ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, నెక్స్ట్ ఉన్నటువంటి కారు చూసుకున్నట్లయితే వైట్ కలర్ యాప్రాన్స్ చూడొచ్చు. వైట్ కలర్ కారే పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. బ్యాటరీ ప్రాబ్లం కూడా ఏం లేదండి. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. నెక్స్ట్ రెడ్ కలర్ కార్ చూసుకున్నట్లయితే రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ మూడు కార్లు కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. సింగిల్ సింగిల్ వీడియో కూడా అయితే ఉన్నాయి. మూడు కార్లు కూడా చూడొచ్చు. మూడు కార్లు కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. నిశాంక్, 2019 W11 variant అండి. 2018 W11, 48,000 కిలోమీటర్లు తిరిగింది. First owner car. Car ధర వచ్చేసి ఈ కారు 9,45,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే W11 automatic red colour car, 76,000 కిలోమీటర్లు తిరిగింది. First owner car, sun roof car అండి. ఈ కారు 10,10,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే వైట్ కలర్ కారు వచ్చేసి W7 variant, 2019 car, second owner car. ఈ కారు 57,000 కిలోమీటర్లు తిరిగింది. ఈ కారు వచ్చేసి ఢిల్లీలో 8,35,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.